హాయ్ అండి, ఇప్పుడు మనం చూస్తున్నాము 100 ఫీట్ల రోడ్డుకి ఆనుకుని ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది 77 వెడల్పు, అలాగే లోతు 65 ఉంది. మొత్తం 580 గజాలు. మనకి ఇది కమర్షియల్గా యూజ్ అవుతుంది. 7 నుండి 8 షట్టర్లు వేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్ కానీ, స్కూల్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, ఏదైనా అపార్ట్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా రోడ్డుకే ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మనకు శివనగర్ వాటర్ ట్యాంకు నియర్ బై ఖమ్మం బైపాస్కు ఉందండి. ఇది మనకు రైల్వే స్టేషన్కి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంది. అలాగే మనకు ఖిలా వరంగల్ పెట్రోల్ పంప్కి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఇది కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకి మంచి పెట్టుబడి అనుకోవచ్చు. చాలా మంచి రేట్లో వస్తుంది. కేవలం 30,000 రూపాయలు గజం చెప్తున్నారు. మరికొంతవరకు తగ్గించే అవకాశం కూడా కలదు. కమర్షియల్గా ఆలోచించే వారికి మంచి అవకాశము. ఈ ఏరియాలో ప్రజెంటు 60-70 వేలు గజం ఉంది. కానీ అత్యవసర నిమిత్తం మాత్రమే ఈ ప్రైజ్లో మనకు ఇచ్చేస్తున్నారు. దీనికి శ్రీరామ్ బ్యాంక్ లోను దాదాపు 70 లక్షల వరకు ఉంది.